స్థానిక లాయర్పేటలోని నారాయణ సిఓ అండ్ ఒలింపియాడ్ స్కూల్లో శుక్రవారం అత్యంత ఘనంగా సైన్స్ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు తాలూకా సిఐ కె అజయ్ కుమార్, ప్రకాశం జిల్లా నారాయణ స్కూల్ ఏజీఎం నర్రావుల పెద్దిరెడ్డి మరియు నారాయణ సిఓ అండ్ ఒలింపియాడ్ స్కూల్ ప్రిన్సిపల్ సయ్యద్ నాగూర్వలి విద్యార్థిని విద్యార్థులు తయారు చేసినటువంటి energy, physics, science and technology, chemistry, agriculture and industries, biology, traffic and education, social, mathematics modelling తీక్షణంగా పరిశీలించి చూసి విద్యార్థులను అడిగి మరీ తెలుసుకున్నారు. అలాగే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా వేషధారణలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను పలకరించి ప్రశంసించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నారాయణ సిఓ పాఠశాలలో విద్యార్థులకు చదువులతో పాటు వారిలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మకత అంశాలను వెలికి తీయడంలో ఈ నారాయణ సిఓ అండ్ ఒలింపియాడ్ పాఠశాల ముందంజలో ఉంటుందని, అలాగే ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించడంలో ఈ పాఠశాల ప్రిన్సిపల్ కృషి ఎంతో హర్షణీయమని సిఐ అజయ్ కుమార్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశంసించారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు సామాజిక విలువలను, దేశభక్తిని పెంపొందించుకోవాలని, క్రమశిక్షణను అలవర్చుకోవాలని ప్రత్యేకించి విద్యార్థులకు సిఐ కె అజయ్ కుమార్ సూచించారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, బోధనేతర సిబ్బందికి అందరికీ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా నారాయణ స్కూల్ ఏజీఎం పెద్దిరెడ్డి మరియు ప్రిన్సిపల్ సయ్యద్ నాగూర్వలి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సందర్భంగా నారాయణ స్కూల్స్ వాళ్ళు అరేంజ్ చేసిన సైన్స్ డే ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పిల్లలు చేసిన సైన్స్ ప్రాజెక్టులను చూసి ఆశ్చర్యపోతున్నాం. ఆ, పిల్లలు చాలా బాగా సైన్స్ ప్రాజెక్టులని చేశారు. సిఓ టూ రిలీజ్ ఎలా అవుతుంది, అలాగే డ్రై ఐస్ నుంచి ఆ, డ్రై ఐస్ ఎలా తయారు చేయాలి, ఇలా చాలా ఆ, వినూత్నమైన ఆ, పరికరాలని ఏ, కనిపెట్టి వాళ్ళు బాగా చేశారు. భవిష్యత్తులో కూడా మంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని, అలాగే వీళ్ళంతా సైంటిస్టులుగాను మరియు ఇంజనీర్లుగాను స్థిరపడాలని కోరుకుంటున్నాను. ఆ, భవిష్యత్తులో అంతా మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను పిలిచిన ఈ నారాయణ స్కూల్స్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
We are from Narayana C O and Olympiad School, Lawyerpeta branch. My name is Nagurvali, working as a principal last five years. So every year uh, in this uh, day, National Science Day, behalf of uh, Sir, Sir C V Raman, uh, Raman effect on this part, we are conducting national, we are celebrating National Science Day. Under this part, all entire the school students are giving best uh, with their innovative thoughts, best projects, which is required for our nation, uh, worldwide, for new generation people, what we are facing the problems, how we are going to overcome the problems by using science and technology, their innovative thoughts. We are encouraging for everyone, and also how science is giving, using the people the wrong way also. For that, all time we are uh, encouraging purpose and clarity purpose for student uh, purpose. We are calling all time our department people, police department. So every year they are supporting us to give the guidelines and how so far the younger generation is going to utilize this knowledge and science and innovative thoughts the wrong way. Okay, generations how are there? Most of the generation is deviating. Crime reports also is giving information. Teenage people also are there mainly in the crime. So that our uh, we requested to our Taluka C I Garu, uh, Ajay Kumar sir, Thanks for uh, sir visit and uh, come and check these all projects, interacting with the students, getting uh, information from them, guiding to the students. I'm very happy. And behalf of uh, our campus, so many doctors also there. Mister Sridhar Garu, Dental Hospital, and uh, Balaji Naik Garu, uh, skin specialist, different uh, doctors also, parents are coming and visiting and encouraging the students. Like this, every year we are doing, so that because of these reasons, all time our Ongole district students from our campus, fifty to sixty percent those who completed tenth class, they are settling at uh, I I Ts, triple I Ts, N I Ts and NEET selections. So this entire, because of uh, parent hopes on this, trust on this organization, we are very happy to call and uh, to take the guidelines towards uh, my school students. Thanks, thank you, thank you and everyone.
Balaji Naik. నేను రిమ్స్ హాస్పిటల్లో చర్మవ్యాధి విభాగం హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను పనిచేస్తున్నాను, డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నారాయణ స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుందని తెలిసి ఇక్కడ విచ్చేశాను. ఈ స్కూల్లో మా అబ్బాయి కూడా జయవర్ధన్ రాథోడ్ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఈరోజు సైన్స్ ఫేర్ చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా సైన్స్ ఫేర్ జరపడం, విద్యార్థుల్లో ఉన్నటువంటి వాళ్ళ సృజనాత్మకత, వాళ్ళ ఉన్నటువంటి కొత్త కొత్త ఆలోచనలు వెలికితీసి వాళ్ళకి ఇంకా మంచి మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఈరోజు నారాయణ స్కూల్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఈ సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలకు ఉన్నటువంటి కొత్త ఆలోచనల్ని మనం ఈ రోజు నుంచే కనుక రేకెత్తిస్తే కనుక వారు ఏ ఫీల్డ్లో సెటిల్ కావాలి, ఏ విధంగా వాళ్ళు డెవలప్ కావాలి అనేది వాళ్ళంతకు వాళ్ళే తెలుసుకొని వాళ్ళంతకు వాళ్ళే డెవలప్ అయ్యే దాంట్లో మంచి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మా అబ్బాయి కూడా ఇక్కడ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, చాలా చక్కగా చదువుతున్నాడు. ఇక్కడ పేరెంట్స్తో టీచర్స్ వ్యవహరించే తీరైతేనేమి, వాళ్ళు స్టూడెంట్స్తో వ్యవహరించే తీరైతే చాలా బాగుంది. ఈ సందర్భంగా నేను నారాయణ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లందరికీ, ముఖ్యంగా ప్రిన్సిపాల్ వలీ సార్ గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా పిల్లలందరితోనూ మంచిగా వాళ్ళు చదివే దాంట్లో ఒత్తిడి తగ్గించేసి వాళ్ళు కొత్త కొత్త విషయాలు నేర్చుకున్న దాంట్లో మనం కొత్త కొత్తగా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా మంచిగా విద్యాబుద్ధులు అంది మంచి భవిష్యత్తులో మంచి పౌరులుగా తయారవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి నారాయణ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీధర్ అండి. నేను డెంటల్ డాక్టర్ని. ఇక్కడ అరవై అడుగుల రోడ్లో హైటెక్ దంత వైద్యశాల నాది. నా వైఫ్ నళిని అనురాధ హోమియో డాక్టర్. మాకు ఈ నారాయణ సిఓ స్కూలు లాయర్పేట బ్రాంచ్ నుంచి ఒక ఎయిట్ ఇయర్స్ అనుబంధం ఉందని చెప్పుకోవాలి. మా పెద్దబాబు కూడా ఇక్కడే చదివాడు. Now he's in I I T Indore mathematics and computing బ్రాంచ్లో ఐఐటి ఇండోర్లో చదువుతున్నాడు.
ఈ నారాయణ సిఓ స్కూల్ ఒలింపియా లాయర్పేట బ్రాంచ్ గురించి చెప్పాలంటే ఇక్కడ స్టాఫ్ కానీ ప్రిన్సిపాల్ సార్ కానీ నాకు ఆల్మోస్ట్ ఈ ఎయిట్ ఇయర్స్ జర్నీలో ముగ్గురు ప్రిన్సిపాల్స్ తోటి అనుబంధం ఉన్నది. అయితే ఫస్ట్ ఇద్దరు మాత్రం ఒక టూ ఇయర్సే నేను వాళ్ళతో టచ్లో ఉన్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ ఈ నాగూర్వల్లి సార్ దా దీ తోటి రిలేషన్ ఉంది. సో ఈయన he's a very efficient principal in my opinion. ఎందుకంటే person to person, student to student, student oriented care అనేది తీసుకుంటారు సార్. ప్రతి పిన్ టు పిన్ చిన్న విషయాన్ని కూడా పేరెంట్స్ దృష్టికి తీసుకురావడం, పిల్లవాడిని మంచి దారిలో పెట్టడం అనేది చాలా అబ్జర్వ్ చేశాను నేను. మీరు you take Vijayawada inter colleges కానీ నెల్లూరు కానీ ఎక్కడన్నా చూడండి, ఒంగోలు నారాయణ సిఓ స్కూల్ లాయర్పేట బ్రాంచ్ పర్టికులర్లీ ఈ బ్రాంచ్ నుంచి వచ్చిన స్టూడెంట్సే టాప్ పొజిషన్స్లో ఉన్నారు. మా పిల్లవాడితో పాటు ఒంగోలు లాయ ఈ సేమ్ స్కూల్ నుంచి వచ్చిన ఇంకొక పిల్లవాడు కూడా మంచి పొజిషన్లో బాంబే ఐఐటీలో చదువుతున్నాడు. సో అంటే పేరెంట్స్ కూడా ఒక విషయం చెప్పాలండి, ఈ ఐఐటి అనేది it's no doubt ఒక మంచి target. At the same time మీరు మొత్తము స్కూలే చూసుకోవాలి, ఏదో నా పిల్లవాడు ఏ స్టేజ్లో ఉన్నా కూడా అద్భుతాలు జరిగిపోవాలి, మా వాడు ఐఐటీలో కూర్చోవాలంటే కుదరదు. పేరెంట్స్ నుంచి కూడా మీ సపోర్ట్ ఉండాలి పిల్లవాడికి. అంత ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేనేజ్మెంట్ వైపు వేలు చూపించేసి ఈ స్కూల్ అట్లా ఇట్లా అని అనడం కాదు. సో పేరెంట్స్గా కూడా మీ రోల్ మీరు ప్లే చేయండి. తర్వాత మేము ఇంటర్ చేరేటప్పుడు వలీ సార్ బాగా గైడ్ చేశారు. మేము చాలా కాలేజెస్ చూసామండి. అప్పుడు చూసినప్పుడు వాళ్ళు మీ ఫ్యాకల్టీతో మాట్లాడొచ్చా మేమంటే, మా ఫ్యాకల్టీ కోటి రూపాయలు ప్యాకేజ్ తీసుకుంటారు, మీతో ఎందుకు మాట్లాడతారు అన్నారు. అది కరెక్ట్ కాదండి. ఫ్యాకల్టీ ఎంత తీసుకున్నా that's irrespective in view of the parents. నేను నెల్లూరు నారాయణకి వెళ్ళాను, బ్రహ్మదేవం వెళ్ళినప్పుడు, సార్ మా పిల్లవాడు ఏదైనా క్లాస్ మిస్ అయితే ఏం చేస్తాము అని అడిగితే, అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ పిల్లవాడిని నా పక్కన కూర్చోబెట్టుకొని మా లెక్చరరు ఈ టాపిక్ నాకు ఇంకా రాదు అనే మాట మీ పిల్లవాడి దగ్గర నుంచి రాదండి, మేము అట్లా మా సొంత పిల్లవాడిని ఎలా చూసుకుంటాం అలా చూసుకుంటామన్నారు. నేను ఇంకెమ్మడే నారాయణ నెల్లూరు చేర్చేశానండి. సో అట్లాంటి కాలేజెస్ కావాలి మనకి. సో మీరు నారాయణాన్ని ప్రిఫర్ చేయొచ్చు I if you are really want to join in I I T. Thank you thank you for giving me this opportunity. Thank you Nagur Vali sir.